నమస్తే, welcome to Bell T V, voice of voiceless. Back to morning news. Rythu Bharosa మార్గదర్శకాలు వచ్చేశాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా భావిస్తున్నటువంటి rythu bharosa, అదేవిధంగా రైతాంగం కూడా ఎంతో ఎదురు చూస్తూ ఉంది. ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్నప్పటికీ ఇప్పటివరకు కూడా రైతు భరోసాని ఇవ్వలేదు. ఎన్నికల్లో హామీ ఇచ్చినటువంటి ముఖ్యమైనటువంటి హామీ ఇది. గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వము ఈ రైతు భరోసాతోనే రెండోసారి అధికారంలోకి రావడం జరిగింది. అదే రైతు భరోసానే రెట్టింపుగా ఇస్తామంటూ రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఎన్నికల వాగ్దానంలో పదిహేను వేలు చేస్తున్నారు, కానీ పన్నెండు వేలకు మాత్రమే కుదించడం జరిగింది. అదేవిధంగా అనేకమైనటువంటి మార్గదర్శకాలను ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో భూమి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి రైతు భరోసాను అందించారు. పెట్టుబడిగా రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో చేస్తూ ప్రభుత్వాలు ఇస్తున్నటువంటి ఈ రైతు సహాయక చర్యల్లో భాగంగా ఇప్పుడు పన్నెండు వేలకు కుదించడం జరిగింది. అదేవిధంగా అనేక మార్గదర్శకాలు, అనేక వదంతులు ఉన్నాయి. ప్రభుత్వం ఇవ్వగలుగుతుందా ఇవ్వలేదా అనే అంశము, అదేవిధంగా ప్రభుత్వం ఇప్పటికే ఆర్థిక లోటుతో ఉన్నటువంటి పరిస్థితుల్లో రైతు భరోసాని అందిస్తుందా లేదా అనేది, అదేవిధంగా రాజకీయంగా కూడా ఇప్పటికి కూడా ప్రభుత్వంపై తీవ్రమైనటువంటి వ్యతిరేకత కూడా కనిపించింది. అందుకే స్థానిక ఎన్నికల ఎలక్షన్స్ కూడా జరగలేదనేది రాజకీయ రాజకీయంగా జరుగుతున్నటువంటి చర్చ ఒక భాగం అయితే, రైతాంగాన్ని ఆకర్షించాలి, రైతాంగ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు ఈ భరోసాని ఇచ్చిన తర్వాతనే ఎన్నికలకు వెళ్ళాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నట్టు మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. అది వ్యతిరేకత కూడా బాగా పెరిగినటువంటి నేపథ్యంలో ఎట్టకేలకు ఈ పద్దెనిమిది తారీఖు ఇవ్వడానికి రేవంత్ సర్కార్ ముందుకు వెళ్ళింది. అనేకమైనటువంటి మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి మార్గదర్శకాలకు భిన్నంగా ఉన్నట్టు కనిపిస్తూ ఉంది. ఆ మార్గదర్శకాలకు సంబంధించినటువంటి అంశాన్ని మనం ఒకసారి చూద్దాం. ఎవరెవరికి ఇవ్వాలనుకుంటున్నారు, ఎవరికి అందట్లేదు అనేది మనం చూస్తే, rythu bharosa మార్గదర్శకాలను మనం ఒకసారి పరిశీలన చేస్తే, భూభారతిలో నమోదైనటువంటి విస్తీర్ణం ఆధారంగానే నగదు జమ. భూభారతిలో ఉన్నటువంటి నమోదైనటువంటి విస్తీర్ణం ఎంత ఉంది అంటే సాగులో ఉన్నటువంటి భూమికి మాత్రమే రైతు భరోసాను కల్పించడానికి ప్రధానమైనటువంటి నిర్ణయం అట. సాగుకు యోగ్యమైనటువంటి భూములకు మాత్రమే పెట్టుబడి సాయం. ఆర్ఓ ఎఫ్ఆర్ పట్టాదారులు కూడా పథకానికి అర్హులే. ఈ నెల ఇరవై ఆరు నుంచే ఏడాదికి ఎకరాకు పన్నెండు వేలు తెలుగులో జీవో విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతులకు అర్థం కావాలనే ఉద్దేశంతో తెలుగులోనే జీవోని రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఆ పరిస్థితి. పన్నెండు వేలు మాత్రం ఇవ్వడానికి సిద్ధపడింది. గతంలో పదివేల రూపాయలను మాత్రమే ఆ కేసీఆర్ ప్రభుత్వం ఇస్తే పన్నెండు వేలు చేశారు. పదిహేను వేలు ఇస్తానని హామీ ఇచ్చి ఆర్థిక పరిస్థితుల వల్ల ఇవ్వలేకపోతున్నాం అనేది కూడా రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. రైతన్నకు కాంగ్రెస్ సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రైతు భరోసాపై వ్యవసాయ సహకార శాఖ కీలక అప్డేట్ ఇచ్చింది. ఈ పథకం కింద రైతులకు నెల ఇరవై ఆరు నుంచి పంట పెట్టుబడి సాయం అందించడానికి సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ మార్గదర్శకాలను విడుదల చేసింది. రైతులకు సంబంధించినటువంటి అంశాలు అందరికీ సరళంగా అర్థం కావాలనే ఉద్దేశంతో గతంలో రుణమాఫీ మార్గదర్శకాలపై తెలుగులో జీవో జారీ చేసిన ప్రభుత్వం రైతు భరోసాను జీవోను కూడా తెలుగులో వెలువరించడం, భూభారతి ధరణి పోర్టల్లో నమోదైనటువంటి వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమి విస్తీర్ణం ఆధారంగా పట్టాదారులకు rythu bharosa సాయం అందించనున్నట్లు, వ్యవసాయాన్ని లాభసాటిగా చేసేందుకు కట్టుబడి ఉన్నట్లు ప్రభుత్వం పేర్కొంది. రైతులకు పంట పెట్టుబడి సహాయాన్ని అందించడం ద్వారా వ్యవసాయ ఉత్పాదకతను పెంచడం, ఆర్థిక స్థిరత్వాన్ని కల్పించడంతో పాటు వ్యవసాయంలో ఆధునిక పద్ధతులను ఆచరించ అనుసరించడానికి అవసరమైనటువంటి వనరులు సేకరించడానికి వీలు కలిగించవచ్చని తెలిపింది. ఇది రాష్ట్రంలో గ్రామీణ అభివృద్ధికి, ఆహార భద్రతకు కూడా తోడ్పడుతున్నట్టు తెలిపింది. అంతేకాకుండా గా గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తుందని కూడా పేర్కొన్నారు. ఇందుకోసం రైతుల్లో భరోసా పథకాన్ని ఈ నెల ఇరవై ఆరు నుంచి అమలు చేస్తున్నట్లు స్పష్టం చేసినటువంటి పరిస్థితి. rythu bharosa పథకంలోని ముఖ్యాంశాలు. rythu bharosa పథకం కింద పంట పెట్టుబడి సాయాన్ని సంవత్సరానికి ఎకరాకు పన్నెండు వేలు పెంచారు. భూభారతి ధరణి పోర్టల్లో నమోదైనటువంటి వ్యవసాయ యోగ్యమైనటువంటి భూమి విస్తీర్ణం ఆధారంగా పెట్టుబడిదారులకు భరోసాను సాయంగా అందిస్తారు. ఇందులో వ్యవసాయ యోగ్యం కాని భూములను rythu bharosa నుంచి తొలగించనున్నారు. ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులను కూడా రైతు భరోసాకు అర్హులుగా ప్రకటించారు. ఆర్బీఐ నిర్వహించే డిబిటీ పద్ధతిలో rythu bharosa సాయం రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. rythu bharosa పథకం వ్యవసాయ శాఖ సంచాలకులు తెలంగాణ ప్రభుత్వం వారు అమలు చేయనున్నారు. హైదరాబాద్లోని నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ ఎన్ఐసి ఈ పథకానికి IT భాగస్వామిక బాధ్యతలు నిర్వహిస్తుంది. జిల్లా కలెక్టర్లు తమ జిల్లాకు సంబంధించినటువంటి పథకాలు అమలు, ఫిర్యాదు పరిష్కారం కోసం బాధ్యతలను అనుసరించనున్నారు. rythu bharosa అనేది ఎంతో ఇది రైతులకు ఎంతో ఆసరాగా నిచ్చేటువంటి పథకంగా ఉన్నది. గత తెలంగాణలో ఏర్పాటైనటువంటి మొట్టమొదటి ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేసి రైతులను ఆకర్షించింది. అదే పథకంతో మళ్ళీ అధికారంలోకి వచ్చినటువంటి revanth Reddy సంవత్సర కాలానికి ఇస్తుండడంతో ఇప్పుడు కొంత రైతులకు భరోసాను కల్పించే అవకాశం ఉంది. రైతులకు ఈ భరోసా పథకం కోసం రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. గత రెండు సంవత్సరాలు కూడా పంటలు లేక ఇబ్బంది పడ్డటువంటి రైతాంగం ఈ సంవత్సరము పుష్కలంగా నీరు రావడంతో పంటలు విపరీతంగా రెండో పంట కూడా సిద్ధమయ్యారు. రెండో పంటలు కూడా నాట్లు కూడా అయిపోయాయి. అయినా కానీ ఇప్పటికి కూడా ఇవ్వలేదు అనే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో వ్యతిరేకత వస్తున్నటువంటి ఈ సమయంలో రేవంత్ రెడ్డి సర్కార్ ఈ కీలక నిర్ణయం తీసుకోవడం రైతులకు ఊరటనిస్తుందని చెప్పొచ్చు. ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి రైతాంగానికి ఇది ఒక భరోసాగా నిలవనుంది.